Hi friends, welcome back our YouTube channel Ramu Banda. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము పార్క్ వచ్చాము. మా ఇంటి దగ్గరలో ఉన్న ఏజన్ పార్క్ వచ్చాము అనమాట. అలా ఇంటి దగ్గర ఉండి ఉండి బోర్ కొట్టేస్తే ఎప్పుడు ఇంట్లోనే కదా ఉంటాము ఆడవాళ్ళని, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. అయితే మా వారికి వాళ్ళ సెలవు పెట్టుకున్నారనమాట ఏదో వర్క్ కోసం. అయితే అలా బయటకు తీసుకెళ్ళండి అంటే మా ఇంటి దగ్గరలో ఉన్న పార్క్కి వచ్చామన్నమాట. ఎంత బాగుందో, ఎంత గ్రీన్గా ఉందో. మేము పొద్దుపోయిన తర్వాత వచ్చాము ఫ్రెండ్స్. ఒక 5:30 అలా అవుతుంది అనమాట అప్పుడు వచ్చాము. ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుందో ఫ్రెండ్స్. అసలు ఇంటి దగ్గరలో ఉండి కూడా మేము పార్కుస్ అది ఎక్కువ వెళ్ళము, అది ఇంట్లో పనులే సరిపోతాయి అన్నమాట. అయితే ఈరోజు అతనికి సెలవు అని వచ్చాము. ఇలా ఎప్పుడు రోజు ఎందుకు రాలేదా, రోజు వచ్చి ఇక్కడ ఒక అరగంట టైం స్పెండ్ చేస్తే బాగుండు అనిపించింది నాకైతే. ఇక్కడైతే మా పాపకు ఉయ్యాలు ఊపుతున్నాను. అమ్మ ఇంకా గట్టిగా ఊపు, ఇంకా పైకి ఊపు అని చెప్తుంది. అయితే ఊపితే లోపు మా అబ్బాయి వచ్చాడు. అమ్మ అక్కకు ఉయ్యాలు ఊపావు కదా నాకు ఊపు అనేసి అన్నాడు అనమాట. అయితే ఇక్కడ ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, చిన్నప్పుడు మా అబ్బాయి చాలా 3 ఇయర్స్ 5 ఇయర్స్ ఉంటాయి అప్పుడు. స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్కూల్ పక్కన ఈ పార్క్ అనమాట. ఇలాగే ఊపితే పడిపోయాడు ఫ్రెండ్స్. ఆ మెమోరీస్ అన్నీ గుర్తొచ్చాయి ఇప్పుడు. పిల్లలతో చాలా ఎంత జాగ్రత్తగా ఉన్నా అదే ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇది ఎక్కారు పైకి కిందకి అనమాట. అలా ఎంజాయ్ చేస్తున్నారనమాట మా పిల్లలు. అయితే చాలా వెనకాల చూడండి ఫ్రెండ్స్, గ్రీన్గా ఆరెంజ్గా అండ్ చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ వాళ్ళ డాడీ ఏమొచ్చి కూర్చి ఉంది కదా అదేమో తిప్పుతున్నాడు అనమాట. చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే. అమ్మ రోజు తీసుకురావచ్చు కదా పార్క్కి అంటున్నారు. మరి రోజు ఎక్కడ అవుతుంది ఫ్రెండ్స్, అవ్వదు కదా. ఇప్పుడైతే జారుడు బల్ల జారుతున్నారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగున్నాయి. వెనకాల నా వెనకాతల ఉన్నది గోరింటాకు చెట్టు అనమాట. అడిగితే ఇస్తారు, ఒక డొక్కు 10 రూపాయలు అనమాట, తీసుకొని ఇస్తారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే ఎప్పుడన్నా ఏదన్నా మైండ్ బాగాలేదన్నప్పుడు ఇలా బయటకు వస్తే కొంచెం పీస్ఫుల్గా కొంచెం ప్రశాంతంగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు అలా ఇంట్లో ఉండే కంటే బయటకు వస్తే నలుగురితో మాట్లాడి నలుగురితో కలిస్తే కొంచెం మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాంటిది ఇలాంటి గ్రీన్గా ఉన్న చోటకు కానీ పార్కులకు కానీ వెళ్తే ఇంకా బాగుంటుంది. అది ఫ్యామిలీస్తో, పిల్లలు భర్త మనము వెళ్తే ఆ ఫీలే వేరనమాట.
చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు వీళ్ళు ఎలాగ ఆడుకుంటున్నారు, మేమేమో వాకింగ్ చేద్దామనేసి అలా నడుస్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రీన్గా ఉందో, చాలా బాగుంది. ఈసారి నుంచి డైలీ రావాలి ఫ్రెండ్స్ ఇక్కడికి, డైలీ వస్తాం ఈసారి నుంచి. ఇక్కడైతే గుర్రాలు ఇవన్నీ ఆడుతున్నారు. ఇవైతే నెలకి 100 రూపీస్ కట్టాలన్నమాట. కడితే నెలంతా ఆడుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడ ఎదురుగా ఉండేది బుద్ధుడి బొమ్మ అనమాట, బుద్ధుడి విగ్రహం. అలా అక్కడికని వెళ్తున్నాం అనమాట. వెనకతల మేము మ్యూట్ చేస్తాం కానీ వెనకతల సౌండ్ ఏంటంటే ఓం అని వస్తుంటుంది అనమాట. ఈవినింగ్ పూట ఉదయాన్నే ఓం అనే మంత్ర సౌండ్ వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ గులాబీ మొక్కలు ఏంటో ఇంటి దగ్గర వేస్తే పెరగవు. ఈ పార్కుల సైడు, ఈ గార్డెన్ సైడ్ అయితే ఎంత బాగున్నాయో. ఆనపకాయ మొక్కలు, పువ్వుల చెట్లు, తులసి మొక్కలు. ఈ వైట్ పూలు చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రీన్గా ఎంత బాగున్నాయో. ఆ గ్రీన్లో ఈ వైట్గాన ఇంటి దగ్గర వేసుకుంటే మాత్రం అస్సలు పెరగవు ఫ్రెండ్స్. పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అమ్మ నాన్నతో ఉంటేనే కదా ఎవరికైనా ఎంజాయ్. వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్ తోటి, కానీ అమ్మ నాన్నతో వస్తే వాళ్ళకి ఎంజాయ్ అనమాట. ఆ బుద్ధుని విగ్రహం దగ్గర అమ్మ నేను కూడా అలాగే అలా కూర్చుంటాను అన్నది. సరే కూర్చో, అలాగా జపం చెయ్యు అని అన్నాను అనమాట నేను. అయితే ఈలోపు కూర్చుంది, ఈలోపు నేను కూడా వెళ్ళాను అనమాట. ఈలోపు మా అబ్బాయి కూడా వచ్చాడు. వచ్చి ముగ్గురు కొద్దిసేపు ఉన్నాము. అలా ఉన్న తర్వాత ఉన్నాం ఫ్రెండ్స్. ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇదైతే పార్క్ నేమో చెప్తాను, ఏజోన్ పార్క్ అనమాట, సుజాత నగర్ ఏజోన్ పార్కు అదనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత గ్రీన్గా ఉందో. ఇక్కడ చూడు, ఇవి చూడండి ఈ మొక్కలు. ఇవైతే మా అమ్మల ఇంటి దగ్గర కూడా ఉండేవి, ఇప్పుడు లేవన్నమాట, ఎండకి ఎండిపోయి పోయి. ఇక్కడైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక వాకింగ్ చేస్తున్నాం మా ఇద్దరు. వాకింగ్ చేస్తుంటే వాళ్ళు ఈ లోపు ఆడుకుంటున్నారనమాట. అలాగా టైం అయిపోతుంది ఫ్రెండ్స్, ఒక పావు తక్కువ 6 అలా అయిపోతుంది. ఇంకా లైట్గా చీకటి పడుతుంది అనమాట. ఆ టైం అప్పుడు ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా ఉందో. మొన్న మా వారికి ఇదే స్కిడ్ అయ్యారంటే మా ఇంట్లో వాళ్ళు చాలామంది ఫోన్ చేసి ఏమైంది ఏటైంది, మాకు అసలు ఫోన్ చేయలేదు ఏటైంది అని చాలామంది రెస్పాండ్ అయ్యి ఫోన్లు చేశారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ చాలా thank you, వాళ్ళందరికీ మా అమ్మాయిని క్యాన్సల్ చూపించినందుకు.
అందుకనే కొద్దిసేపు అలా బయటకు వద్దామని వచ్చాము. ఇక్కడ మా పాప డ్యాన్స్ వేస్తుంది అనమాట. అదే చిరంజీవి నయనతారది ఉంది కదా, మీసాల పిల్ల, మీసాల పిల్లకి డ్యాన్స్ వేద్దాం అనుకుంటే అక్కడ చాలామంది అలా నడుస్తూ ఉన్నారనమాట. సిగ్గుపడి అలా ఉండిపోయారు. ఇక్కడైతే మా అబ్బాయి డ్యాన్స్ వేస్తున్నాడు. వెనకతలు చీకటి అయిపోయింది అనమాట బాగాన. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే ఒక మొక్క ఉంది చూడండి, ఎంత గ్రీన్గా, చుట్టూ గ్రీన్గా, పైన గ్రీన్గా ఎంత బాగుందో. ఇప్పుడైతే మేము లాస్ట్కి ఇంటికి వచ్చేసి ముందేమొచ్చి పానీపూరి తింటున్నాము. ఎంతైనా తిండి తింటేనే కదా మాకు ఎంజాయ్గా ఉంటుంది. మాకైతే అలాగే పానీపూరీలు, నూడిల్స్లు ఇవన్నీ తినాలనిపిస్తుంది అనమాట. బయటకు వెళ్ళినప్పుడైనా తినాలి కదా, అందుకనే తింటున్నాం అనమాట. చాలా బాగుంది. అవన్నీ చూసి కంటే తిండి తింటేనే ఇంకా చాలా బాగుందనమాట. ఈ పక్కన కూడా కబాబ్స్ కాలుస్తున్నారు. ఈచ్ వన్ 20 రూపీస్ అనమాట. అవి కాల్చిన తర్వాత నిమ్మకాయ పిండేసి ఇచ్చింది. వేడి వేడిగా నిమ్మకాయ పిండి తింటే ఎంత బాగుందో. ఇక్కడ మా అబ్బాయి టేస్ట్ చేస్తున్నాడు. ఎలా ఉందంటే సూపర్గా ఉందమ్మా అని అన్నాడు అనమాట. ఇంకెందుకు మరి ఆలస్యం, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరి. Thank you all.